మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. పూర్వం 100 సంవత్సరములకు పైగా ఎటువంటి రోగం లేకుండా హాయిగా బ్రతికేవాళ్ళు. కానీ ప్రస్తుత రోజుల్లో మానవుని జీవితకాలం తగ్గుతూ వస్తుంది. దీనికి కారణం ఆహారపు అలవాట్లే. పూర్వం jonna annam తినేవారు, అందుకే వాళ్ళు అంతకాలం జీవించారు. కానీ ఈ రోజుల్లో పెస్టిసైడ్స్ ఉపయోగించే ఏమీ పసలేని వరి అన్నం తింటున్నాం. ఈ ఆహారపు అలవాట్ల వల్ల కొత్త కొత్త ప్రమాదకర వ్యాధులు వస్తున్నాయి. అంటే మనిషికి రోగనిరోధక శక్తి కూడా తగ్గిపోతుందని అర్థం. కానీ జొన్నలతో కూడిన పౌష్టికాహారం ఈ రోజుల్లో తీసుకోవటం మనకి కొన్ని వ్యాధులు రాకుండా మనకి బలాన్ని ఇస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. సాధారణంగా జొన్నలను jonna annam, jonna rotte, జొన్న పిట్టు, జొన్న సంకటి, జొన్న బూరెలు, జొన్న సమోసా ఇంకా రకరకాలుగా వంటలు చేస్తారు. జొన్నలతో చేసిన పదార్థాలు చాలా సులభంగా జీర్ణమవుతాయి. జొన్నలను ఆహార పదార్థాలతో జోడించి తినటం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలను నిపుణులు చెప్పినవి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ముఖ్యమైన విషయం, జొన్నలపైన పొట్టులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ మరి ఏ ఇతర ఆహార పదార్థాల్లో ఉండదు. ఈ యాంటీ ఆక్సిడెంట్ మన శరీరంలో క్యాన్సర్ కణాలు ఎంటర్ అవ్వకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. ఈ రోజుల్లో రకరకాల క్యాన్సర్లు మానవునిపై దాడి చేస్తున్నాయి. ఈ క్యాన్సర్ కణాలను నాశనం చేసే శక్తి ఈ జొన్నలకు ఉందని నిపుణులు చెప్తున్నారు. జొన్నలలో అధికంగా మెగ్నీషియం ఉంటుంది. ఇలా మెగ్నీషియం అధికంగా ఉండటం వల్ల ఇందులోని కాల్షియం మన శరీరానికి బాగా ఇముడుతుంది. అందుకే జొన్నలలో మెగ్నీషియం, కాల్షియం ఉండటం వల్ల ఎముకలు ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా అయ్యేలా చేస్తుంది. వయసు మీద పడిన ఎముకలలో సత్తువ తగ్గకుండా చేస్తుంది. జొన్నలలో విటమిన్ B3 ఉంటుంది. ఇది ఆహారాన్ని శరీరానికి కావలసిన శక్తిగా మార్చి శరీరానికి సహాయం చేస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజుల్లో షుగర్ వ్యాధిగ్రస్తులు అధికమవుతున్నారు. దీనికి కారణం ఆహారపు అలవాట్లే. జొన్నల్లోని బ్రాన్ అధిక టానిక్ కలిగి ఉంటుంది. ఇది ఎంజైములను కలిగి ఉంటుంది. అందువల్ల పిండి పదార్థాన్ని శరీరం ఉపయోగించకుండా ఉంటుంది. ఇది శరీరంలోని ఇన్సులిన్ చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. షుగర్ వ్యాధిగ్రస్తులు నిత్యం జొన్నలను ఆహారంగా తీసుకోవటం వల్ల షుగర్ను అదుపులో ఉంచుతుందని నిపుణులు చెప్తున్నారు. జొన్నలలో ఉండే విటమిన్ B3 మన శరీర జీవక్రియలో కీలక పాత్ర పోషించి రోజంతా యాక్టివ్గా ఉండేలా శక్తిని ఇస్తుంది. జొన్నలలో కాపర్, ఐరన్ కూడా అధికంగా ఉంటాయి. ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి ఈ రెండు చాలా సహాయం చేస్తాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. తద్వారా రక్తహీనతను తగ్గిస్తుంది. అంతేకాదు, రక్త ప్రసరణ మెరుగుపరిచి కణాల పెరుగుదలకు దోహదపడి వెంట్రుకలు పెరిగేలా చేస్తుంది. జుట్టు ఊడిపోవటం సమస్య ఉంటే దానిని తగ్గించి జుట్టు ఒత్తిగా పెరిగేలా చేస్తుంది. ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సమస్య శరీరంలో వేడి చేయటం. దీనికి ఒక గిన్నెలో తగినన్ని నీళ్లు తీసుకుని బాగా మరిగించాలి. అందులో జొన్న పిండి వేసి తగినంత ఉప్పు కలుపుకొని దగ్గరకు వచ్చే వరకు ఉంచాలి.
దీనిని తీసుకోవటం వల్ల అతి వేడి తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. జొన్న పిండితో చేసిన రొట్టెలు తినటం వల్ల శరీరంలో క్రొవ్వు చేరటం తగ్గి శరీరం బలంగా గట్టిగా మారుతుంది. ఇలా ప్రతిరోజు చేస్తే చాలా మంచిది. జొన్నలలో అధికంగా పీచు పదార్థం ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. తద్వారా మలబద్ధక సమస్యను దూరం చేస్తుంది. అంతేకాదు, పీచు పదార్థం ఇది మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. తద్వారా గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. రక్తనాళాల్లో క్రొవ్వు పేరుకుపోకుండా చేసి గుండెకు మేలు చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. జొన్నలను ఆహార పదార్థాలుగా చేసుకుని తినటం వల్ల స్త్రీలలో రొమ్ము క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. జొన్నలు తినటం వల్ల శృంగార సమస్యలు కూడా రావని, శృంగార శక్తిని పెంచే సామర్థ్యం ఈ జొన్నలకు ఉందని నిపుణులు చెప్తున్నారు. ఇన్ని ఉపయోగాలు ఉన్న జొన్నలకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతుంటే మన వాళ్ళు పండించడం తగ్గించేస్తున్నారు. భారతదేశంలో గడిచిన 2 దశాబ్దాలలో 12 మెట్రిక్ టన్నుల నుండి 7 మెట్రిక్ టన్నులకు జొన్నల ఉత్పత్తి పడిపోయిందని ఈక్రిశాట్ నివేదిక చెబుతుంది. జొన్నలు ఇప్పుడు బియ్యం కన్నా ఎక్కువ రేటు ఉన్నాయి. ధర పెరగటానికి పంట తగ్గించడమే కారణం. ఇప్పటికైనా ఈ పంట పండే విధంగా చర్యలు తీసుకుని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.